ఇటీవలే రిలీజ్ అయి సక్సెస్ టాక్ తెచ్చుకున్న మిరాయ్ మూవీలో ఒక సంఘటన అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అందులో రాముడి పాత్ర వేసింది ఎవరు అనే దాని మీద అందరికీ ఒక ఉత్కంఠ ప్రశ్నే. కొంతమంది ఏఐతో సృష్టించారు అని ప్రచారం జరుగుతుండగా దానికి సినీ వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. ఏఐతో రూపొందించలేదు, ఆ క్యారెక్టర్ని మనిషితోనే చేయించాము. బాలీవుడ్ నటుడు గౌరవ్ బోరా ఈ పాత్రను పోషించాడంటూ ఈయన హిందీ సీరియల్స్ అలాగే వెబ్ సిరీస్లో చాలా ఫేమస్ యాక్టర్. డెహ్రాడూన్కి చెందినటువంటి ఈ యాక్టర్ పలు కమర్షియల్ యాడ్స్లో కూడా నటించాడు. ఇతని ఫిజిక్ అండ్ ఇతని రూపాన్ని డైరెక్టర్ ఎక్కడా కూడా రివీల్ అవ్వకుండా కూడా చాలా జాగ్రత్త పడ్డాడు. అలాగే ఫస్ట్లో ఈ సినిమాలో ఆ రాముడి పాత్ర ప్రభాస్ వేశాడు అని పుకార్లు వినిపించినప్పటికీ కూడా మొత్తానికి దానికి తెరదించాడు డైరెక్టరు. ఏఐతో సృష్టించినటువంటి రాముడు కాదు, మనిషే నటించారంటూ అసలు ఈ పాత్రకు నటించినటువంటి క్యారెక్టర్ పర్సన్ ఎవరు, అతను ఎక్కడి నుండి వచ్చాడో పూర్తి వివరాలు రివీల్ చేశారు. జీఎస్టీ విషయంలో ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రజలకు షాక్ ఇస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం బీమా ప్రీమియంపై జీఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ నుంచి సున్నాకు తగ్గించినా అది ప్రజలకు ఏమాత్రం కూడా లబ్ధి చేకూర్చలేదు. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు మూడు నుంచి ఐదు శాతం వరకు ప్రీమియాన్ని పెంచేశాయి. ఎస్, అటు కేంద్రం తగ్గిస్తే ఇటు వీళ్ళు కట్టే ప్రీమియాన్ని పెంచేసి దాదాపు మూడు నుంచి ఐదు శాతం వరకు ప్రీమియమ్స్ పెరగబోతున్నాయి లేటెస్ట్ అప్డేట్ అని ఒక కస్టమర్కి వచ్చిన మెయిల్ని షేర్ చేసుకోవడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది ఒక పెద్ద చర్చ అయింది. కేంద్రం నుండి అందినట్టే అంది, ఇటు ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రజల నుంచి దోచుకుంటే ఇక అక్కడ జీఎస్టీ తగ్గించినా కూడా ప్రయోజనం లేదంటూ కూడా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీంతో ప్రజలకు జీఎస్టీ తగ్గింపు పూర్తి ప్రయోజనాలు అందటం లేదంటూ చివరికి అంతిమంగా కూడా వాళ్ళు కట్టాల్సినటువంటి శాతానికి ప్రీమియమ్స్ కట్టే పరిస్థితి కంపెనీలు తీసుకొస్తున్నాయి. సో రేపు సెప్టెంబర్ పదహారు తర్వాత ఈ జీఎస్టీ పైన పూర్తి వివరాలు, అసలు ఈ ఆరోగ్యానికి ప్రీమియమ్స్, బీమా, హెల్త్ బీమా, హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి ఈ ఒరిజినల్ రేట్స్ ఏవైతే ఉన్నాయి, కంపెనీస్ ఏ విధంగా ప్రజల నుంచి వసూలు చేస్తాయనేది రేపు పదహారు తర్వాత మాత్రమే తేలనుంది.